శ్రీ బహుమతి దాతల పేరు.
ఈ రోజు జరుగుతున్నటువంటి నాలుగు పళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని తోట శ్రీనివాసరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు బాబు గారు బ్రదర్స్ వారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని సందు పుల్లయ్య రామారావు గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని తోట నాగయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు భాస్కరరావు గారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని కొమ్మ నర్సయ్య గారు వాసుబాబు గారు బహుకరిస్తున్నారు. ఐదవ బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని గాజుల అక్కయ్య హనుమంతరావు గారి జ్ఞాపకార్థం రామాంజనేయులు గారు సాంబయ్య బ్రదర్స్ వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని కళ్యాణ్ సంజయ్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రామారావు గారు గౌరవ ఎంపీటీసీ గారు బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతి ఆరు వేల రూపాయల మొత్తాన్ని కళ్యాణ్ వెంకట రమణయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకటేశ్వర గారు గౌరవ మాజీ ఉప సర్పంచ్ గారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని తలారి శేషగిరిరావు గారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ ధన్యవాదములు. ఆరు పళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి ముప్పై ఐదు వేల రూపాయల మొత్తంలో ఇరవై మూడు వేల రూపాయల మొత్తాన్ని కొడారి వెంకటరామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కొడారి భాస్కరరావు గారు బయ్యవరం గ్రామ జనసేన పార్టీ అధ్యక్షులు వారు మరియు గుడ్డలపల్లి శ్రీనివాసరావు గారు సరిపడి మేడికొండూరు మండలం గుంటూరు జిల్లా వారు పన్నెండు వేల రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని రాయపాటి విశ్వేశ్వరరావు గారు ఎనభై ఎనిమిది తాలూరు క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని పయ్యావుల వెంకటేశ్వర గారు వారి మనమల్లు సాంబశివరావు గారు బ్రదర్స్ ఐదు వేల రూపాయలు, పద్మా గారి జ్ఞాపకార్థం గట్కాల వెంకటేశ్వర గారు ఐదు వేల రూపాయలు, పయ్యావుల కొండయ్య గారు మామూలు నాగేంద్ర బాబు గారు ఐదు వేల రూపాయలు, పయ్యావుల బాలయ్య వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం మోహన్ రావు గారు అశోక్ గారు ఐదు వేల రూపాయలు, గోనేపల్లి సోమ జ్ఞాపకార్థం భర్త నారాయణ గారు ఐదు వేల రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని పూజల రామారావు గారి కుమారుడు తిరుపతిరావు గారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని పూజల రామారావు గారి కుమారుడు తిరుపతిరావు గారు బహుకరిస్తున్నారు. ఐదవ బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని కళ్యాణ్ దేవుడు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని సిల్లోపల్లి కొండయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మణికంఠ గారు బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని సిరసాని రామయ్య గారి జ్ఞాపకార్థం వారి మామూలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బహుకరిస్తున్నారు.
ఆరో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని చెల్లోపల్లి కొండయ్య గారి జ్ఞాపకార్థం వారి మనమడు మణికంఠ గారు బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని సరసాని రామయ్య గారి జ్ఞాపకార్థం వారి మనవళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని సరసాని చిన్న సాంబయ్య పార్వతమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శివనాగేశ్వరరావు గారు బహుకరిస్తున్నారు. న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులు మొదటి బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని సుధా సాంబశివరావు గారు పెదకూరపాడు నియోజకవర్గ జనసేన పార్టీ సీనియర్ నాయకులు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని పయ్యావుల నాగేశ్వరమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు శివనారాయణ గారు కొండలరావు గారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని కంబాల ఆదాయ అండ్ బ్రదర్స్ పదివేల రూపాయలు, తలారి కోటేశ్వరరావు గారు లైన్ మ్యాన్ గారు పదివేల రూపాయలు, కోసన అప్పారావు గారు ఐదు వేల రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. నాలుగవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని తుర్వ అమరయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకట్రావు గారు బహుకరిస్తున్నారు. ఐదవ బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని కళ్యాణ శంకరయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు పాములయ్య గారు, రాములు గారు అండ్ బ్రదర్స్ బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని సుధా ఆంజనేయులు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సాంబశివరావు గారు బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతి ఏడు వేల రూపాయల మొత్తాన్ని దొడ్డా కాళయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీను గారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని బొమ్మ వెంకటేశ్వర గారు బహుకరిస్తున్నారు. రావాలండి, త్వరగా రావాలి.
కొటారి సాంబశివరావు గారిని,
ఈరోజు ఈరోజు ఈరోజు
తలారి హరిబాబు గారు వారి ఇరువురిని కూడా ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికలు బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. తోపు ఏడుకొండల గారిని ఆహ్వానిస్తున్నాము. తలారి హరిబాబు గారిని, కొటారి సాంబయ్య గారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికలు బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. సాంబా రైట్ సైడ్ ఎనపడి గిత్త, సింహ దాపడి గిత్త.
బాబు కమిటీ యూత్ ఇద్దరు కుర్రవాళ్ళు మణికంఠ గారిని కలవాలి వచ్చి, మణికంఠ గారిని కలవాలి స్టేజ్ దగ్గరకు వచ్చి కమిటీ వాళ్ళు. వెంకటేశ్వర్లు, కలర్ శ్రీను.
బ్రో వెళ్తా, ఇది ఒకటి తీసి ఏ కొంచెం సింబా సాంబా అయ్యానా?
జే బంగ్లూరు అవి సింబాసమ్మ.
రాము చిగురుపాటి హాయ్. ఏందా టాపీస్కి వెళ్ళి వెళ్ళేసి వచ్చావా?
నాలుగు పళ్ళ విభాగంలో సింబాసమ్మ.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ గారు యూత్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జే పంగులూరు, జే పంగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సింబా సాంబా.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పర్లేదు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. గొట్టిపాటి రవికుమార్ గారు, జే పంగులూరు, జే పంగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. తమిళ అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. సురుపూడి నాగేశ్వరరావు గారు, జే పంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భోజనం టోకెన్స్ తీసుకెళ్ళాలి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నలదన్న సాంబ
ఉమ్.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. గొట్టిపాటి రవికుమార్ గారు జే పంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సింబా సాంబా చెన్నాకొండ ఒక చేతితో చెన్నాకొండ ఒక చేతితో ఉపయోగించాలి. అందులో అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారు బయలుదేరి రావాలండి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. చిలుకూరి నాగేశ్వరరావు గారు జే పంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భోజనం టోకెన్స్ ఇస్తున్నారంటే వచ్చి తీసుకెళ్లాలండి. జతల వారు వచ్చి భోజనం టోకెన్స్ తీసుకెళ్ళాలి, వేదిక వద్దకు రావాలి. ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. చిలుకూరి నాగేశ్వరరావు గారు, జే పంగులూరు, జే పంగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భోజనం టోకెన్స్ అందజేస్తున్నారండి. వేదిక దగ్గరికి వచ్చి పేరు నమోదు చేసుకుని శ్రీ గారు టోకెన్ తీసుకెళ్ళాలి.
అన్న ఓనర్లే అన్న.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం. తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. జే పంగులూరు నీళ్ళు అవతల కింద పోసుకోవాలండి. జే పంగులూరు జే పంగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అన్ని సోదరు గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత రావాలి. రావాలి రావాలి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నవి. చిలుకూరి నాగేశ్వరరావు గారు, జే పంగులూరు, జే పంగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషములో ఉన్నది. ఐదు నిమిషములో ఉన్నది.
చిలుకూరి. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నది. బోర్డు టోకెన్స్ తీసుకెళ్లాలండి. నాలుగు నిమిషములు ఉన్నది. తోకలు టచ్ చేయకూడదు, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. నాలుగు నిమిషంలో ఉన్నది. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదట ఉన్నది. సాయి టోకెన్ తీసుకోలేదా? పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. తోకలు పట్టుకోకూడదు, తోకలు టచ్ చేయకూడదు, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. రెండు నిమిషములు ఉన్నది. కమిటీ అన్వేష్ చౌదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. మీ జత రావాలండి.
మామూలుగా అడగకుండా కొట్టు
కొత్తగా పెట్టాం కదా, ఏ ఒక్కరు.
పదిహేను రెండు మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి రౌండ్లో ముప్పై మూడు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి నూట ముప్పై మూడు అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి నూట ముప్పై మూడు అడుగుల దూరాన్ని లాగాలి.
సింబా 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 ఏయ్.
చిలుకూరి నాగేశ్వరరావు గారు జే పంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది.
నూట ముప్పై
పదహారు రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ లో నూట ముప్పై మూడు అడుగుల దూరాన్ని లాగాలి. నూట ముప్పై మూడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయము పూర్తయినది.
యాభై యాభై ఐదు
ఏందా పెద్ద మిస్ అయింది వాళ్ళ.
చిన్నగా పోయేస్తాం బ్రో, ఆరు పళ్ళ టైంలో.
నాలుగింటికి స్టార్ట్ అయిందా? అంజీ బాబాయ్ గురించి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ గారు youth j పంగులూరు జే పంగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల యాభై అడుగుల ఏడు అంగుళములు. నాలుగు వేల యాభై అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని.